అందరికీ నమస్కారం ఈరోజు కోవిట్లో ఉన్న దినార్ రేటు వీలు గురించి తెలుసుకుందాం కోవిట్లో ఒక దినార్ వచ్చేసి రెండు వందల అరవై ఎనిమిది రూపాయల అరవై పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకి వచ్చేసి మూడు దినాల ఏడు వందల ఇరవై మూడు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేలకు వచ్చేసి ముప్పై ఏడు దినాల రెండు వందల ముప్పై ఫిల్స్ ఇరవై వేలకు వచ్చేసి డెబ్బై నాలుగు దినాల నాలుగు వందల అరవై ఫిల్స్ ముప్పై వేలకు వచ్చేసి నూట పదకొండు దినాల ఆరు వందల తొంభై ఫిల్స్ అలాగే నలభై వేలకి వచ్చేసి నూట నలభై ఎనిమిది దినాల తొమ్మిది వందల ఇరవై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే యాభై వేలకు వచ్చేసి నూట ఎనభై ఆరు దినాల నూట యాభై ఫిల్స్ లక్ష రూపాయలకు వచ్చేసి రెండు మూడు వందల డెబ్బై రెండు దినాల మూడు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నేను ఉదయం మనం కోవైట్లో దినార్ రేటు చూసుకున్నట్లయితే ఒక దినారు రెండు వందల అరవై ఎనిమిది రూపాయల నలభై ఆరు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుటికి పద్నాలుగు పైసలు పెరిగి ఈరోజు కోవైట్లో ఒక దినారు రెండు వందల అరవై ఎనిమిది రూపాయల అరవై పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవి ఈరోజు కోవైట్లో ఉన్న దినారేటు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుగుతాం జై హింద్